మీ డాడీ వచ్చాడా? అబ్బా ఏంటమ్మా
వస్తున్నా డాడీ.
వస్తున్నా డాడీ. నేను తీయను, డోర్ ఓపెన్ చేయను నేను. పో, ఓపెన్ చేయ, తీ కాల్ది. ఆ డోర్ నేను ఓపెన్ చేయను. నేను వస్తున్నా డాడీ అంట.
No. Huh?
నేను చెయ్య, ఓపెన్ చెయ్య. నువ్వు రిక్వెస్ట్ చేస్తేనే చేస్తా.
I'm sorry.
చెప్పాలి.
Please, Mama.
Door పడతారు, డోర్ పడతారు.
Mama, please, Mama.
Hello అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నిశాంత్కి మ్యాగీ చేశానమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. మ్యాగీ అయితే నేను అస్సలు చేయను అనమాట. చాలా అన్హెల్దీ ఫుడ్ కదా, అందుకని నేనైతే అస్సలకి ప్రిఫర్ చేయను అనమాట కిడ్స్కి పెట్టడానికి. ఎప్పుడో త్రీ ఫోర్ మంత్స్కి ఒక్కసారి మాత్రమే చేస్తానన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే దద్దోజనం పెట్టి పంపించాను అనమాట. అంటే కర్డ్ని పోపు వేసి పంపించాను. ఇక కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, నేనైతే నాన్ వెజ్ తినను అనమాట. పిల్లలు తింటారు, ఇంకా అప్పుడప్పుడు మా హస్బెండ్ తింటారనమాట. తను కూడా రెగ్యులర్గా తినడనమాట. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలకి సమోసా అండ్ చిప్స్ అయితే చేశాను. అది కూడా ఆటాతో చేశాను అనమాట, మైదాతో చేయలేదు. ఫస్ట్ టైం చేశాను ఆటాతో. నార్మల్గా ఆటాతో చేస్తే ఆయిల్లో వేయగానే స్ప్లిట్ అయిపోతుంది కదా, అంటే అంత ప్రాపర్గా స్టిక్ అవ్వదు. మైదా అయితే మంచిగా స్టిక్ అవుతుంది. కానీ మైదా అస్సలు అంటే అసలు హెల్దీ కాదు కదా, అందుకనేసి ట్రై చేశాను. ఆటాతో ఫస్ట్ టైం చేశాను అనమాట. కానీ ఏం స్ప్లిట్ అవ్వలేదు, మంచిగానే వచ్చిందనమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఉన్నావా? ఏంటి చెప్పులు తెప్పించేసుకున్నావు చూడు, తీసే. మిన్న కానిచ్చు, అన్న వస్తున్నాడు. Fast baby. Mummy వేదా?
No.
నువ్వే వేసుకుంటావా? ఓకే కానిచ్చు కానిచ్చు. నెక్స్ట్ వన్ పద.
అమ్మ అమ్మాయి తీసుకున్నావా?
అంబ్రెల్లా ఎందుకు? పద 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 పద, అన్న వచ్చేసి ఉంటాడు. మధ్య వ్యాన్ ఫాస్ట్గా వస్తుంది, త్వరగా వచ్చేస్తాను. ఓయ్ ఓయ్, నో నో నాన్న, పద, let's go fast.
My sauce.
అరే ఏంటది?
Sauce.
స్టార్సా? నాకు చూపించవా?
Ding ding.
Shirt అట్లా పైకి తీయకూడదు, ఓకే?
అమ్మ ప్యాంట్ వేసుకో. అమ్మ ఇది ఇంకా పో. అమ్మ నువ్వు చేసి.
పద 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 నాని నాని పద స్కూల్లో, ఓకేనా? మొన్న నువ్వు పడ్డావు కదా స్కూల్లో ఆడుకునేటప్పుడు, అలా కూడా చేయకూడదట, అలా కూడా చేయకూడదు, ఓకేనా? పద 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 పద. నా కళ్ళు ఎందుకు రెడ్గా ఉన్నాయంటే హెడ్ బాత్ చేశాను కదా అందుకనే. ప్రాపర్ స్లీప్ చేస్తున్నాను నేను. ఎక్కడ స్లీప్? నాకు నిద్ర ఎక్కడ ఉంటుంది మీ వల్ల? మీ చెల్లి ఒకటి, నువ్వు ఒకటి. మార్నింగ్ లేస్తా ఫైవ్కి, నైట్ పడుకునేదానికి వన్ అయిద్ది. చెప్పు చెప్పు దార్వి, నువ్వు చెప్పు. ఏ నేడస్తా ఉంటావు లేచి నైట్ అంతా. చూసావు కదా మార్నింగ్ ఎలా ఏడ్చిందో నిషు, డాడీ కావాలి అనేసి. నువ్వు అందుకనే చెప్పే చెల్లిని అట్లా భయపడించకూడదు, ఓకేనా? తను నిద్రలో భయపడతా ఉంది నాన్న, ఏడుస్తుంది. తన దగ్గర ఏమన్నా నువ్వు లాక్కున్నా కానీ మమ్మీ నిషు తీసేసుకున్నాడు అని ఏడుస్తూ ఉంది. హలో రండి రండి మేడం రండి,
మా గాడి నేను
పదండి. మళ్ళీ లాక్ అయిపోద్ది. తిన్నావా లేదా బేబీ? తిన్నావా లేదా ఫుడ్? తిన్నావా? జిప్ వేస్తున్నావా? లేగు లేగు, అన్న వేస్తాడు లేగు, పైకి లేగవే. Stand. No Nishu bad boy. ఇప్పుడే చెప్పా చెల్లిని ఏడిపించకు, నైట్ ఏడుస్తుంది అనేసి.
ఏమైపోతుంది?
అలా చేయడం లేనానా, నువ్వు జిప్ వేసుకురాకు, చెల్లి మాత్రము చేస్తూ ఉంటుంది.
ఓ
వాళ్ళు మేము కూడా ఇంకా ఫుడ్ తినలే,
ఏం తింటారు?
చికెన్ చేసింది.
ఏం చికెన్? Colour chicken, fry chicken, curry chicken?
పద పద Fry. నువ్వు అక్కడే ఉండు, నేను వెళ్ళిపోతున్నా. నా నిషు కార్డు కూడా లేదు, చేస్తాడు. పద నాన్న, నువ్వు చెయ్యకమ్మా అలాగా అన్నలాగా, ఓకే? బ్యాడ్ బాయ్ అన్న.
నువ్వు చేయకూడదు, ఓకేనా? నీకు తెలియదు ఎలా రావాలి.
నువ్వు కూడా చేయకూడదు. అది ఎత్తుకోరా పాపం దానికి. ఏంటది?
చేంజ్ చేస్తానంట.
కాదు, ఏటో రాసుకున్నావంట హ్యాండ్కి. మీ అన్నకి ఎన్నిసార్లు చెప్పినా కానీ. పద డాడీకి చెప్తాను ఉండు. పద నాన్న. మేడం బుజ్జి తల్లి, సుభాష్ బాటిల్ తీసుకుంటా ఉంటే అది నాది అని చెప్పి తీసుకొని వచ్చుకుంటుంది. అన్న ఇదిగో బాటిల్ అంట. అలా ఉండాలి నిషు, స్ట్రాంగ్గా దార్విలాగా, అర్థమైందా? దార్వి బ్రేవ్ గర్ల్ కదా నువ్వు. ఛీ, అంత బ్యాడ్ పనులన్నీ చేస్తున్నాడు నిశాంత్. నిషు కమ్ అన్నా నాల్ బేబీ. ఏం చేస్తున్నావు తల్లి?
లే బో తిందాంలా, బో పెడతా. ఎంత గుడ్ నానా, చూడరా ఎంత చక్కగా పెట్టిందో చెల్లి. మీ డాడీ వచ్చాడా? అబ్బా ఏంటమ్మా
వస్తున్నా డాడీ.
వస్తున్నా డాడీ. నేను తీయను, డోర్ ఓపెన్ చేయను నేను. పో, ఓపెన్ చేయ, తీ కాల్ది. ఆ డోర్ నేను ఓపెన్ చేయను. నేను వస్తున్నా డాడీ అంట.
No. Huh?
నేను చెయ్య, ఓపెన్ చెయ్య. నువ్వు రిక్వెస్ట్ చేస్తేనే చేస్తా.
I'm sorry.
చెప్పాలి.
Please, Mama.
డోర్ పడుతుంది, డోర్ పడుతుంది.
Mama, please, Mama.
ఏమి మీ డాడీ కావాలా నీకు?
Ah,
Get down now.
Daddy maybe shy.
Daddy నేర్పించా, ఏం చెప్పినా కానీ డాడీ చెప్పినాడు, డాడీ నేర్పించాడు, డాడీ తినిపించాడు, డాడీ చేశాడు. బాగుందా నీకు?
Mama, నాకు ఇది కావాలి.
అది కాముందిలే నాన్న, నువ్వు అవి చిప్స్ తిను. బాగున్నాయా చిప్స్? ఏంటమ్మా?
అమ్మ
నీషుది సమోసా
నాకు సమోసా కావాలా?
నువ్వు అది తినేసే ఇస్తా, అది కాముంది. ఓకే.
ఇస్తాయి.